Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ విడుదలైంది. మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన వీరమల్లు అనే యోధుడి పాత్రలో పవన్ కళ్యాణ్ పవర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నారు. ట్రైలర్లోని భారీ యాక్షన్ సన్నివేశాలు, పవర్ఫుల్ డైలాగ్ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేశాయి. ఇక ఈ యొక్క చిత్రంలో సనాతన ధర్మాన్ని కాపాడే వీరుడుగా కోహినూర్ వజ్రాన్ని దక్కించుకోవడానికి మొఘలులను ఢీకొట్టే వీరమల్లుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కనిపించనున్నారు. క్రూరమైన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ భయంకరంగా కనిపిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్, బాబీ డియోల మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని ట్రైలర్ బట్టి అర్థమైపోతూ ఉంది. ముఖ్యంగా ఆంది వచ్చేసింది అనే డైలాగ్ అభిమానులకు గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. పవన్ రాజకీయ ప్రస్తావనని ఉద్దేశించి నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలకు ఈ యొక్క డైలాగ్ గుర్తొస్తుంది. అలాగే అందరూ నేను రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు, కానీ మీరు మాత్రం నేను రాకూడదని కోరుకుంటున్నారు అనే సంభాషణ కూడా ఆయన ప్రస్తుత ఇమేజ్కు సరిపోయేదని చెప్పాలి. క్రిష్ జ్యోతికృష్ణ ఈ యొక్క చిత్రాన్ని భారీ హంగులతో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి అందించిన ఈ యొక్క నేపథ్య సంగీతం సినిమాకు మరో స్థాయికి తీసుకెళ్లింది. పవన్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రం జూలై ఇరవై నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఇందులో భాగంగానే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీరు చెప్పిన డైలాగ్ వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఆంది వచ్చేసిందనే డైలాగ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇక ఇందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.